ప్రస్తుతం భారత జట్టుతో కాకుండా మిగిలిన ఛాంపియన్స్ ట్రోఫీ మ్యాచెస్ అన్నీ కూడా పాకిస్తాన్ వేదికగా అంటే కరాచీలో, రావల్పిండిలో జరుగుతున్నాయి. అయితే ఒక సంఘటన చాలా పెద్ద విశేషంగా చోటు చేసుకుంది. తాజాగా జరిగిన మ్యాచ్లో అంటే అక్కడ ఆఫ్ఘనిస్తాన్ అలాగే న్యూజిలాండ్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ఒక పాకిస్తానీ ఆహ్, పాకిస్తానీ అభిమాని భారత జెండా పట్టుకుని తన మద్దతును భారత జట్టుకు తెలిపాడు. అయితే భారత జట్టు పాకిస్తాన్ పైన గెలిచి ఆహ్, సెమీఫైనల్స్‌లోకి అడుగుపెట్టిందని చాలా గౌరవంగా ఆ భారత జెండాను పట్టుకుని ఊపడం స్టార్ట్ చేశాడు. అయితే తనేం పెద్ద రచ్చ చేయలేదు గానీ భారత జెండా పట్టుకుని అక్కడక్కడ అలా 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 ఎలా అయితే అభిమానులు మనం చూస్తున్నప్పుడు కనిపిస్తారో అలా కనిపించాడు. వెంటనే అక్కడున్న మైదానానికి సంబంధించిన యాజమాన్యం, పాకిస్తాన్ క్రికెట్ బోర్డు అతన్ని చొక్కా పట్టుకుని మరీ ఈడ్చుకుని వెళ్ళింది. అయితే ఒకే ఒక్క భారత జెండా పట్టుకున్నందుకు గాను తన తనని నానా రకాలుగా హింసించింది. కాలర్ పట్టుకుని దాదాపుగా ఒక చెంపదెబ్బ కొట్టి జా ఆ జ- భారత జెండాని వాళ్ళ చేతుల్లో పట్టుకుని అతను రాను ఎందుకు అలా ఏం చేస్తున్నారు అంటే తనని అందరి ముందు ఈడ్చుకెళ్తూ చాలా పెద్ద విషయాన్ని క్రియేట్ చేసింది. అతను మాత్రం చాలా నింపాదిగా ఉన్నాడు. అయితే భారత జెండా మీద, భారత జట్టు మీద ఎంత కక్ష, అక్కసు ఉందో దీన్ని బట్టి అర్థమవుతుంది. అక్కడ ఆ వ్యక్తిని వారించి ఆ జెండాన్ని తీసేసి వాళ్ళు పక్కకెళ్ళిపోవచ్చు. కాకపోతే అతన్ని అలా బలవంతంగా ఈడ్చుకుని వెళ్ళాల్సిన అవసరం అక్కర్లేదు. కానీ తను కేవలం భారత జెండా పట్టుకున్నాడు అన్న కోపంతోనే ఇదంతా చేసింది పాకిస్తాన్ క్రికెట్ బోర్డు. ప్రస్తుతం ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.